మీరు చూస్తున్న చేపలు మా ఊరి చెరువులో చేపలు అన్నట్టు, లైవ్ అన్నట్టు. అంటే సిటీలో మొత్తం చనిపోయిన చేపలు చూసి ఊరికి పోతే హ్యాపీగా ఇట్లా లైవ్ చేపలు తినవచ్చు. ఊర్లో ఉన్న వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మంచిగా ఫ్రీగా, అంటే ఫ్రీగా కాదు, తక్కువ రేట్లోన మంచి లైవ్ చేప దొరుకుతుంది అన్నట్టు. అదే సిటీలో అయితే అన్ని చనిపోయిన చేపలే దొరుకుతాయి, వేస్ట్ వేస్ట్ ఉంటాయి. ఇదైతే మంచిగా ఉంటుంది అన్నట్టు. కేజీ నూట ముప్పై రూపాయల లెక్క అమ్మిండు అన్నట్టు. నేను మూడు కేజీలు తీసుకున్నా. ఇది మా ఊరు చెరువే. మొన్న వాటర్ అయిపోయి నీకు వచ్చిండే, మళ్ళీ వాటర్ వచ్చినాయి. ఇంకా చేప ఉంది కానీ దొరుకుతలేవు ఎక్కువ. లేదంటే ఇంకా చాలా చేప ఉందంట. ఎందుకంటే వర్షం వాటర్ వచ్చేటప్పటికి ఎక్కువైపోయినాయి వాటరు, కొన్ని చేపలన్నీ లోతుకు పోతున్నాయి అన్నట్టు, పైన ఉంటలేవు అన్నట్టు. అది నెల తర్వాత పెట్టిర్రు. ఎనభై కేజీలు పడినాయి మొత్తం వెయిట్ లెక్కేస్తే. అయితే ప్రతి సంవత్సరము చెరువు కొంచెం వాటర్ ఎక్కువ వస్తుంటే చెరువు నిండి తగిన చేపలు వేస్తారు. చేపలు వేస్తే ఊరు నిండా నాకు తెలిసి నా అంచనా ప్రకారం ఒక వన్ ఇయర్, ఒక ఆరు నెలల నుంచి వన్ ఇయర్ పాటు దాన్ని దేవుతూనే ఉంటారు అన్నట్టు. ఇది మా ఊరు కొండ. కొండ మంచిగానే ఉంది, చెరువు మంచిగానే ఉంది అన్నట్టు. ఎందుకంటే వర్షాకాలం వస్తే కొండ మీదకి జీవాలు పోతుంటాయి. చెరువు నిండి తగిన మంచి చేపలు ఉంటాయి అన్నట్టు. ఎనీ టైము ఎనీ టైం పొలాలకి వాటర్ కానీ అందిస్తూ ఉంటుంది చెరువు. ఎందుకంటే బ్యాక్ వాటర్ వల్ల బోర్లు తొంపెక్కుతుంది అన్నట్టు. ఇదే మా ఇల్లు. ఇది అప్పుడప్పుడు రెండు వేల తొమ్మిదిలో నుంచి పదిలో నుంచి స్టార్ట్ చేస్తే రెండు వేల పన్నెండులో అయిపోయింది. ఇప్పటికి పదమూడు సంవత్సరాలు అయిపోయింది, పాత అయిపోయింది అన్నట్టు ఇల్లు. కానీ సరే, అదే గవర్నమెంట్ ఇల్లు వస్తే కట్టాలి. ఇది మొత్తం గడ్డివాము అన్నట్టు. ఇది మొత్తం కొంచెం గడ్డివాము పెద్దగానే ఉంటుంది. ఇది గవర్నమెంట్ ఇల్లు వస్తే దీంట్లో ఇల్లు కట్టాలి వాస్తవానికి. అయితే కొండకి అంచుపోటే ఉంటుంది. ఏమన్నా చిరుతపుల్ల అలాంటివి ఒకసారి వచ్చి కింద ఏమైనా మేకలు అలాంటివి ఉంటే ఒకసారి గుంజుకోపోయే అవకాశం కానీ ఉంటుంది. ఎందుకంటే కొండ దగ్గరనే ఉంది కాబట్టి. దగ్గర అంటే ఎంత దగ్గర అంటే కొండే అనుకోండి, ఇక మా ఊరికి ఆనుకొని కొండే ఉంటుంది అనుకోండి. ఒక అడ్వాంటేజ్ ఏంటంటే కట్టెలు ఫ్రీగా దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. కాకపోతే చిరుతపుల్లు కానీ ఉంటాయి, అది ఒక చూసుకోవాలి. చిరుతపుల్లులు కల్డీలు ఒక పెద్ద ఇబ్బంది అన్నట్టు. ఈ చేపలు తీసుకురావడం ఏందో కానీ దీన్ని మొత్తం తోమి తోమి చిన్నగా చేసి దీన్ని క్లీన్ చేయడం చాలా కష్టం అన్నట్టు చేపల్ని.